Hello everyone, welcome to our Gopi Study Circle. So friends, మన యూట్యూబ్ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. అండ్ ఇక్కడ మనం డైరెక్షన్ టాపిక్లో ఒక కాన్సెప్ట్ డిస్కస్ చేస్తాం. అదేంటంటే యాంగిల్ కాన్సెప్ట్. ఒక పర్సన్ నార్త్ సైడ్ కానీ, ఈస్ట్ సైడ్ కానీ, అలాగే వెస్ట్ కానీ, అలాగే సౌత్ కానీ, సో ఫేసింగ్ నార్త్ ఉండి రైట్లో 90 డిగ్రీస్ లేదంటే లెఫ్ట్లో 180 డిగ్రీస్, అలా 135 లేదంటే 45 డిగ్రీస్ టర్న్ అవుతూ ఉంటాడు. మరి ఫైనల్గా అతను ఏ డైరెక్షన్లో ఉన్నాడు అనేది Question అడుగుతూ ఉంటాడు. కానీ నేను తీసుకున్నది ఏంటంటే, ఇప్పుడు ఈ Question ద్వారా మనం తెలుసుకునేది ఏంటంటే, సో అడ్వాన్స్డ్ Question అన్నట్టు అప్కమింగ్ నోటిఫికేషన్లో సో ఇలాంటి Question రేజ్ చేయొచ్చు. ఎందుకు అనంటే మనం 90, 180 అలాగే 135, 270 అని అంటున్నాం. ఎగ్జాక్ట్ వాల్యూస్ తోటి అడగకపోవచ్చు అనేది నా కాన్సెప్ట్. అర్థమవుతుందా? మరి ఒక డెసిమల్లో ఉన్నప్పుడు లేదంటే ఒక ఫ్రాక్షన్ కాన్సెప్ట్లో ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం అనేది సో ఈ Question ద్వారా తెలుసుకుందాం. రైట్, క్వశ్చన్లో ఏమి ఇచ్చిండు అని అంటే, a man facing towards north turns through clockwise 112 2/3 degrees and again turns 75 1/3 degrees anti-clockwise direction and again turns through 67 3/4 degrees clockwise and again turns 53 1/4 degrees anti-clockwise and again turns 75 and half degrees clockwise direction and again turns 82 1/3 degrees anti-clockwise direction and turns and turns again and turns again 45 degrees anti-clockwise direction. Then which direction is he now అన్నాడు. అంటే ఇక్కడ చూడండి, ఒక వ్యక్తి ఉత్తర దిశకి అభిముఖంగా ఉన్నాడని చెప్తున్నాడు. 112 2/3 డిగ్రీ సవ్య దిశ, 71 75 1/3 అపసవ్య దిశ, అలాగే 67 చూడండి 67 3/4 డిగ్రీ సవ్య దిశ, మళ్ళీ తిరిగి 53 1/4 డిగ్రీస్ అనేది అపసవ్య దిశ, 75 అండ్ హాఫ్ అనేది సవ్య దిశ, మళ్ళీ తిరిగి ఇక్కడ ఏమన్నాడు ఇక్కడ, సో సవ్య దిశలో తిరిగి 81 82 1/3 డిగ్రీస్ అపసవ్య దిశ, చివరిగా 45 డిగ్రీస్ అపసవ్య దిశలో తిరిగాడు. ప్రస్తుతం ఏ దిక్కున ఉన్నాడు? రైట్, ఇది Question ఫ్రాక్షన్. యాక్చువల్గా మీరు సపోజ్ ఇక్కడ 45 135 అలా ఇచ్చి ఉంటే ఏం చేస్తాం? సో డయాగ్రామ్ తీసుకొని మనం దాన్ని రొటేట్ చేస్తూ ఉంటాం. అంటే మనం డయాగ్రామ్ కాన్సెప్ట్ అనేది తీసుకుంటాం. యాక్చువల్గా నేను రెండు వేస్లో తీసుకుంటాను, ఇంకోటి షార్ట్ కట్ అంటే ఆపోజిట్ క్యాన్సిలేషన్లో కూడా నేను తీసుకుంటా, అదేందనేది చెప్తాను. డయాగ్రామ్లో మనం ఏం చేస్తామంటే చూడండి, సో ఇది నార్త్ అయితే, ఇది ఈస్ట్ అయితే, ఇది సౌత్ అయితే, ఇది వెస్ట్ అయితే, అప్పుడు సబ్ డైరెక్షన్ తీసుకున్నా కూడా ఇప్పుడు నార్త్ సైడ్ ఉన్నప్పుడు 90 డిగ్రీస్ రైట్ అన్నాడు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఇది రైట్ అంటున్నాం, ఇది లెఫ్ట్ అంటున్నాం. 90 డిగ్రీస్ అన్నాడు అనుకో, మనం ఎగ్జాక్ట్లీ 90 డిగ్రీస్ టర్న్ చేసేస్తాం. కానీ ఇక్కడ ఎందుకంటే నాకు తెలుసు ఇది 90 డిగ్రీస్ అని, రైట్ 90 డిగ్రీస్ అని మనం తెలుసు కాబట్టి టర్న్ చేస్తాం. ఒకవేళ 45 అయినా కూడా మనం ఇక్కడ హాఫ్ తీసుకొని దీన్ని 45 అని టర్న్ చేస్తాం. కానీ 112 డిగ్రీలు అన్నట్టు 112 2/3 డిగ్రీస్ అంటే నువ్వు ఏం చేస్తావు అంటే ఎక్కడి వరకు తీసుకుంటావు? అందుకోసం డయాగ్రామ్లో చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇలాంటి Question మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు నెక్స్ట్ ఎగ్జామ్లలో. సో ఇలా డైరెక్ట్ మనం తీసుకోలేం కదా, యాంగిల్ ఎగ్జాక్ట్ వాల్యూస్ కావు కదా. అందుకోసం మనం ఏం చేస్తామంటే, సో నేను తీసుకునే షార్ట్ కట్ ఏంటిది అని అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్ అని తీసుకుంటా నేను. సో క్లాక్ వైజ్ డైరెక్షన్, అలాగే ఇంకోటి ఏం తీసుకుంటా అంటే anti clockwise direction, anti clockwise direction అని తీసుకోవాలి. మరి దీన్నే మనం ఏమంటున్నాం? సవ్య దిశ అంటున్నాం, దీన్ని అపసవ్య దిశ అంటున్నాం, అపసవ్య దిశ అంటున్నాం, రైట్. మరి ఇప్పుడు నేను చేయబోయేది ఏంటంటే ఇలా రాసుకోవడం వల్ల రైట్ లెఫ్ట్ అంటే ఆపోజిట్ కదా. ఇప్పుడు north south opposite direction, east west opposite direction అంటున్నాం కదా. అప్పుడు రైట్ లెఫ్ట్ కూడా ఆపోజిట్ డైరెక్షన్, దాన్ని మనం ఏమంటున్నాం? Clockwise anti clockwise opposite direction. ఇవి రెండు మనకి ఆపోజిట్ డైరెక్షన్ కాబట్టి సో ఇక్కడ ఏం చేయాలంటే ఇచ్చిన క్వశ్చన్ డేటాలో క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఎలాగైతే యాంగిల్స్ ఇచ్చిందో అవన్నీ ఒక సైడ్ రాయండి. మరి యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఇచ్చిన వాల్యూస్ అన్నీ ఒక సైడ్ రాయండి. అప్పుడు మనం క్యాన్సిల్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అలా తీసుకుంటే ఇప్పుడు సవ్య దిశ అన్నట్టు చూడండి, సవ్య దిశ అన్నప్పుడు దీన్ని ఏం రాసుకోవచ్చు నువ్వు? 112 2/3 డిగ్రీస్ అని రాసుకుంటాం. మరి ఇక్కడ 75 1/3 అపసవ్య యాంటీ క్లాక్ వైజ్ అన్నాడు. మరి అప్పుడు మళ్ళీ ఏం చేసుకోవాలి? 75 ఏం రాసుకోవచ్చు? 1/3 డిగ్రీస్. అంటే ఏ సైడ్ ఆ సైడ్ వాల్యూస్ రాసుకోండి, రైట్. ఇక్కడ మరలా 67 చూడండి, 67 ఏమన్నాడు? 3/4 డిగ్రీస్ అన్నాడు. అలాగే ఇక్కడ ఏమి ఇచ్చాడు మనకి చెప్పండి? 53 1/4 డిగ్రీస్ అన్నాడు. అలాగే నెక్స్ట్ ఇక్కడ ఏమి ఇచ్చిండు? 75 అండ్ హాఫ్ ఇచ్చిండు, 75 1/2 ఇచ్చిండు. అలాగే నెక్స్ట్ వన్ ఏమి ఇచ్చిండు ఇక్కడ? 82 82 ఎంత ఇచ్చిండు? 1/3 degrees. And again last one ఏమి ఇచ్చిండు అంటే 45 డిగ్రీస్ ఇచ్చిండు. ఇది యాక్చువల్గా మనం ఏం చేస్తామంటే ఇప్పుడు నార్మల్గా సో మీరు ఒకవేళ విని ఉన్నా కూడా డయాగ్రామ్ కాన్సెప్ట్ అనేది ఒకటి చేస్తాం. సో డయాగ్రామ్ కాన్సెప్ట్ ఇలా రొటేట్ చేస్తాం, ఫైనల్గా ఏదైతే ఆన్సర్ వస్తుందో దానివల్ల చెప్పొచ్చు. కానీ నేను ఈ రకంగా షార్ట్కట్ చేయడం వల్ల ఇదంతా యాక్చువల్గా అయితే సమ్ చేయాలి, ఇదంతా యాడ్ చేయాలి మనం, రైట్. ఇదంతా యాడ్ చేయాలి. ఒకవేళ మీరు చేసి ఉంటే ఇప్పుడు క్లాక్ వైజ్ డైరెక్షన్, ఇది యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్, ఇగో ఇది 90, ఇది 180 అన్నాడు అనుకో ఫర్ ఎగ్జాంపుల్, ఇగో ఇది 45, ఇప్పుడు ఇది కూడా 45 అన్నాడు అనుకో. అప్పుడు నువ్వేం చేస్తావంటే ఇదంతా టోటల్ చేస్తావు. అప్పుడు ఇదంతా 135 రాసావు, లేదంటే ఇదంతా 225 రాసావు. దీనిలోకి ఇది మైనస్ చేస్తే ఏది బ్యాలెన్స్ ఉంటో అది వెళ్ళొచ్చు, టోటల్ చేయడానికి ఈజీ. లేదనుకుంటే నేనేం చేస్తా, ఆపోజిట్ కాబట్టి 45 45 క్యాన్సిల్, 90 90 క్యాన్సిల్, 90 ఎక్కడ మిగిలింది? సో యాంటీ క్లాక్ వైజ్ అపసవ్య దిశలో, అప్పుడు అటు రొటేట్ చేస్తే అయిపోతుంది, టర్న్ చేస్తే అయిపోద్ది. అది మనం చేసే కాన్సెప్ట్. అలాగే సమ్ చేయడానికి లేదు కాబట్టి నేనేమంటున్నా అంటే టోటల్ యాడ్ చేసేది ఇబ్బంది అవుతుంది కాబట్టి సో ఇగో చూడండి 2/3, ఇగో ఇక్కడ మనం ఏం తీసుకోవచ్చు, ఇక్కడ 2/3 ఉంటుంది, సో 1/3 ఉంటుంది, 1/3 1/3 ఏదైనా తీసుకోవచ్చు, 2/3 1/3, ఎందుకంటే డినామినేటర్ వాల్యూని బట్టి వెళ్ళాలి అంటున్నా, రైట్. సో చూడండి, సో 2/3లో 1/3 తీసేసినాం అనుకోండి, 1/3లో ఇక్కడ 1/3 2/3లో తీసేస్తే ఇంకా నా దగ్గర ఎంత ఉంటుంది చెప్పండి, ఇక్కడ 1/3. ఇది ఎటు సైడ్ 112 సైడ్, ఎందుకంటే దీనిలోకి వెళ్ళి ఇది మేనేజ్ చేస్తున్నా, ఇవి రెండు ఆపోజిట్ కాబట్టి. అప్పుడు 112లో ఇక్కడ 75 తీసేయరు, అప్పుడు 25 ప్లస్ 12 ఎంత అంటే 37 వస్తుంది. ఎంత వస్తుంది? 37 1/3 వస్తుంది. అర్థమైందా? అంటే 37 1/3 దీని నుండి మిగిలింది, ఇంకా ఇంకా మిగిలింది ఇవి రెండు కంపేర్ చేస్తే. అలాగే నెక్స్ట్ వన్ తీసుకోండి, ఇక్కడ 4 ఉంది, సో ఇక్కడ 4 ఉంది. అప్పుడు 4 4 క్యాన్సిల్ చేయండి. ఇగో ఇక్కడ 3/4లో 1/4 తీసేస్తే నాకు ఇంకా 2/4 ఉంది. మరి 67లో ఇక్కడ 4 2/4 ఉంటుంది. సో ఎందుకంటే 53 కంటే 67 ఎక్కువ కాబట్టి ఇక్కడ 2/4 ఉంటుంది. మరి 67లో 53 పోతే ఇంకా బ్యాలెన్స్ నాకు 14 ఉంటుంది. మరి 2/4 అంటే దాని అర్థం ఏం రాసుకోవచ్చు అండి, ఇక్కడ 14.5 అని రాసుకోవచ్చు, రైట్. ఇంకా 14.5 బ్యాలెన్స్ ఉంది క్లాక్ వైజ్ డైరెక్షన్లో. అలాగే నెక్స్ట్ హాఫ్ 75 హాఫ్, సో ఇక్కడ 85 82 1/2 తీసుకోండి. సో ఇక్కడ మనం 75 హాఫ్ ఇక్కడ తీసుకున్న 82 1/3, మళ్ళీ ఈ రెండు చూసుకోండి. సో ఇక్కడ తీసుకోండి 1/3 1/3 క్యాన్సల్. మరి 82లో 37 పోతే అప్పుడు నాకు వచ్చే వాల్యూ 45 ఉంటుంది. ఎంత ఉంటుంది ఇక్కడ? 45 ఇక్కడ బ్యాలెన్స్. ఎందుకంటే ఇది క్యాన్సిల్ అయ్యి దీంట్లో మిగులుద్ది అంటే ఎక్కువ వాల్యూ కాబట్టి 45 బ్యాలెన్స్ ఉంది. ఇప్పుడు నా దగ్గర ఇది క్యాన్సిల్ అయింది, ఇది క్యాన్సిల్ అయింది, ఇది క్యాన్సిల్ అయింది, ఇది క్యాన్సిల్ అయింది, 45 ఉంది, 45 ఉంది, అది యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్. ఇప్పుడు 75.5 ఉంది, ఇంకోటి ఏముంది 14.5 ఉంది. మరి ఇక్కడ 14.5 75.5 రెండు ఒకే సైడ్ కాబట్టి ఇవి యాడ్ చేసినాం అనుకోండి మనకి ఎంత వస్తుందంటే 90 డిగ్రీస్ వస్తుంది. మరి ఇవి రెండు యాడ్ చేసినాం అనుకోండి, ఇవి రెండు యాడ్ చేస్తే మిగిలింది 90 డిగ్రీస్ ఉంటుంది. మరి యాంటీ క్లాక్ వైజ్లో 90 డిగ్రీస్, ఇక్కడ 90 డిగ్రీస్ క్యాన్సిల్ చేస్తే నాకు ఎటు సైడ్ మిగలలేదు, 0 అంటే ఉన్న పొజిషన్లో ఉంటాడు. అప్పుడు సౌత్, నార్త్, ఈస్ట్ అలాగే వెస్ట్ ఇచ్చిండు. ఎప్పుడైతే మళ్ళీ నాకు 0 వచ్చిందో ఎటు సైడ్ నాకు వాల్యూ రాలేదు, నాకు బ్యాలెన్స్ మిగిలి ఉంటే నేను క్లాక్ వైజ్లో 45 లేదంటే 90 తిప్పేవాళ్ళం, టర్న్ చేసేవాళ్ళం. కానీ ఎటు సైడ్ లేదు కాబట్టి 0 వచ్చింది కాబట్టి మళ్ళీ లాస్ట్ సేమ్ పొజిషన్లో ఉత్తరానికే ఉంటాడు. సో ఇప్పుడు మళ్ళీ 0 సేమ్ రాసామండి, ఇక్కడ నార్త్ పొజిషన్ యాంగిల్ ఏం లేదు, 0, నార్త్ పొజిషన్ ఆన్సర్ అయిపోతుంది. అంటే ఇక్కడ చూడండి నేను తీసుకునే కాన్సెప్ట్ ఎంత చూడండి, ఏ బుక్లలో కూడా ఇలా ఉండదు, అంటే ఫ్రాక్షన్లో డెసిమల్లో ఉండవు. సో అలా చెప్పరు కూడా. అందుకోసం ఒక డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి తీసుకుంటా కాబట్టి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా నేను చెప్పే మోడల్ డైరెక్ట్గా దిగుతాయి అన్నట్టు. వాళ్ళు కూడా అలాగే డిఫరెంట్గా థింక్ చేస్తారు కాబట్టి సో కనెక్ట్ అవుతుంది. అర్థమవుతుందా? సో ఇలాగే మీకు డెప్త్గా ఇచ్చాను. సో అర్థమెటిక్ కానీ రీజనింగ్ కానీ మీకు కంప్లీట్గా ఆన్లైన్ కోర్సు కావాలన్నా కూడా సో మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. GOPI STUDY CIRCLE యాప్ని మన గూగుల్ ప్లే స్టోర్ని డౌన్లోడ్ చేసుకొని మీరు పర్చేస్ చేసిన క్లాసెస్ వినండి, తప్పకుండా మ్యాక్సిమం స్కోర్. సో బయట మార్కెట్లో ఉన్నదానికంటే సబ్జెక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది, క్లియర్గా ఉంటుంది, సక్సెస్ అవుతుంది, మ్యాక్సిమం ఒక హై స్కోర్ చేస్తారు. ఓకేనా? Thank you.